పెనుమాకలో త్రోబాల్ బాలబాలికల ఛాంపియన్షిప్ పోటీలు ప్రారంభమయ్యాయి. ఓ రిపోర్ట్. తాడేపల్లి సమీపాన పెనుమాకలో శనివారం సాయంత్రం అరవై ఎనిమిదవ త్రోబాల్ అండర్ సెవెంటీన్ బాలబాలికల ఛాంపియన్షిప్ పోటీలను శాప్ చైర్మన్ రవినాయుడు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాడేపల్లి మండలం పెనుమాకలో అట్టహాసంగా ప్రారంభమైన అరవై ఎనిమిదవ state inter district throwball under seventeen బాలబాలికల championship పోటీలను ప్రారంభించినట్లు తెలిపారు. పదమూడు జిల్లాల నుంచి క్రీడాకారులు పాల్గొన్నారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి పోటీలను శాప్ చైర్మన్ రవినాయుడు ప్రారంభించారు. ప్రత్యేక ఆకర్షణగా సాంస్కృతిక కార్యక్రమాలు నిలిచాయి. క్రీడాకారులను ఉద్దేశించి శాప్ చైర్మన్ మాట్లాడుతూ ఏపీని క్రీడాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడమే సీఎం చంద్రబాబు నాయుడు లక్ష్యమని అన్నారు. దేశంలోనే అత్యుత్తమంగా ఏపీ స్పోర్ట్స్ పాలసీని రూపొందించామని అన్నారు. క్రీడాకారుల ప్రోత్సాహకాలను భారీగా పెంచిన ఘనత ఏపీ ప్రభుత్వానిదే అని అన్నారు. ఏషియన్, ఖేలో, నేషనల్స్ పోటీల్లో రాణించిన క్రీడాకారులకు మూడు లక్షల రూపాయల ప్రోత్సాహకం, నేషనల్స్లో రాణించిన వారికి యూనిఫామ్, ఉద్యోగాల్లో డైరెక్ట్ రిక్రూట్మెంట్ కల్పనకు ప్రభుత్వం కసరత్తు చేస్తోందని అన్నారు. ప్రతి నియోజకవర్గంలోనూ క్రీడా వికాస కేంద్రాలు, స్కూల్ స్థాయి నుంచి క్రీడాకారులను తయారు చేయాలన్నదే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సంకల్పమని అన్నారు. ఈ కార్యక్రమంలో T T D board member Tammisetti Janakidevi, T D P Tadepalli మండల అధ్యక్షులు అమర సుబ్బారావు, ప్రధాన కార్యదర్శి కొల్లి శేషు, తెలుగు రైతు గుంటూరు పార్లమెంట్ అధ్యక్షులు కల్లం రాజశేఖర్ రెడ్డి, పెనుమాక గ్రామ అధ్యక్షులు పాలెపు వీరేంద్రనాథ్, తాడేపల్లి మండల మహిళా అధ్యక్షురాలు బొర్రా కృష్ణవందన, రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి అధ్యక్ష కార్యదర్శులు రావూరి రమేష్ బాబు, సుకుమార్ రెడ్డి, ఉండవల్లి గ్రామ పార్టీ అధ్యక్షులు Gade Vinay, deputy D E O Shanthakumari, head master V Purnachandrarao, P E T Karimulla, Nani, Vijayalakshmi తదితరులు పాల్గొన్నారు.
అయితే స్పోర్ట్స్ అథారిటీగా రాష్ట్ర వ్యాప్తంగా క్రీడలను ప్రోత్సహించాలి. చంద్రబాబు నాయుడు గారి ఆలోచన అనుగుణంగా ఈ రాష్ట్రాన్ని క్రీడా ఆంధ్రప్రదేశ్గా మార్చాలి. ఇటు విద్యాశాఖ, స్పోర్ట్స్ అథారిటీ కంబైన్డ్గా స్కూల్ లెవెల్ నుంచే గేమ్స్ను ప్రోత్సహించడం వల్ల పిల్లలు పద్దెనిమిది ఏళ్ళు, ఇరవై ఏళ్ళకే వెల్ ట్రైన్డ్ ప్లేయర్స్గా మారుతారు. తద్వారా ఆ పిల్లల్ని కానీ అకాడమీలకు కానీ తీసుకొని వాళ్ళని ట్రైన్ చేయగలిగితే ఒలింపిక్స్లో పార్టిసిపేషన్ చేసి మెడల్ సాధించే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రైమరీ స్కూల్ నుంచే వీటిని ప్రోత్సహించాలి. వీళ్ళని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఇట స్కూల్ ఎడ్యుకేషన్ కానీ స్పోర్ట్స్ అథారిటీ కూడా పనిచేస్త జరుగుతూ ఉంది. దాంతోపాటు ప్రతి స్కూల్కి కూడా స్పోర్ట్స్ మెటీరియల్ అతి తొందరలోనే కూడా ఇవ్వడం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు అమరావతి వేదికగా స్పోర్ట్స్ క్యాపిటల్ కూడా అతి తొందరలోనే తీసుకొని రావడం జరుగుతుంది. ఇరవై ఏడు నాటికి నేషనల్ గేమ్స్ను పెట్టాలని చంద్రబాబు నాయుడు గారు సంప సంకల్పంతో ఉన్నారు. తదకు అనుగుణంగా కూడా కార్యాచరణ రూపొందిస్తున్నాం.
ఈ క్రీడల్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. మరి గెలుపోటముల్ని రెండింటిని కూడా స్వీకరించి గెలిచిన వాళ్ళు మరింత ఈ రాష్ట్ర స్థాయి పెంచే విధంగా పోటీ పడే విధంగా ఉండాలి. అదేవిధంగా ఓడిపోయిన వారు కూడా ఒక పునాదిగా మలుచుకొని గెలుపుకి శ్రీకారం చుట్టే విధంగా అందరూ కూడా ప్రయత్నం చేయాలని, మరి అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా క్రీడల గురించి కానివ్వండి, విద్య గురించి కానివ్వండి, మన mangalagiri శాసనసభ్యులైనటువంటి గౌరవనీయులు యంగ్ డైనమిక్ లీడర్ నారా లోకేష్ గారు అనేక విధంగా అనేక విద్యల మార్పులు తీసుకొస్తూ, అదేవిధంగా క్రీడలను కూడా ప్రోత్సహిస్తూ ఎన్నో మంచి కార్యక్రమాలకి శ్రీకారం చుడుతున్నందుకు లోకేష్ గారు కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
నారా లోకేష్ బాబు గారు ఈ రాష్ట్రానికి ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉంటూ మళ్ళీ రవణను తోడుగా ఈ రాష్ట్ర శాప్ చైర్మన్గా తీసుకొని, అలాగే కృష్ణార్జున్ లాగా చదువుకి ఆటలకి ఇద్దరు సరైన యువకుల జోడీలో ఈ రాష్ట్రంలో ఉన్న విద్యార్థుల భవిష్యత్ అంతా కూడా రాబోయే రోజుల్లో మంచిగా ఉంటుందని సందేహం లేకుండా చెప్తున్నాం. అదేవిధంగా ఈ గేమ్స్కి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు గెలుపోవడంతో సంబంధం లేకుండా ఇదే ఉత్సాహంతో చదువుని ఆటల్ని రెండు కళ్ళుగా పాటిస్తూ మీరందరూ ఈ రాష్ట్ర పేరు నిలబెట్టాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ.
విద్యా వ్యవస్థని ప్రక్షాళన చేస్తూ ఆరు నెలల్లోనే సమగ్రమైన మార్పులు తీసుకురావడం జరిగింది. వీరందరికీ కూడా విద్య ఒక్కటే సరిపోదు, విద్యతో పాటు క్రీడలు ఉంటేనే వాన వాళ్ళ మానసిక వికాసం ఉల్లాసానికి బాగుంటుందని చెప్పి క్రీడలను కూడా ప్రోత్సహిస్తూ ప్రతి పాఠశాలలో ఒక ఆట స్థలం కూడా ఉండాలని చెప్పి సూచిస్తడం జరిగింది. ఆట స్థలాలు లేని పాఠశాలన్నిటికీ కూడా ఆట స్థలాలను కూడా ఎంపిక చేసుకోమని చెప్పడం జరిగింది. దానికి ఈ ఆటలకి అన్నిటికీ కూడా సమర్థవంతమైనగా ఉంటారని చెప్పి ఆయనకి తోడుగా వెన్నంటి యువగళం పాదయాత్రలో యాభై ఏడు కేసులు పెట్టించుకున్న అమిని రామినాయుడు గారిని శాప్ చైర్మన్గా ఎంపిక చేయటం, ఆయన నమ్ముకున్న వారికి ఎప్పుడు కూడా న్యాయం చేస్తారనే దానికి తార్కాణం. ఒక పక్క అనిమిని రవినాయుడు గారు శాప్ చైర్మన్గా ఉంటే, ఇంకో పక్క యువజన క్రీడా శాఖ మంత్రిగా మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారిని ఎన్నుకోవటం, ఆయన కూడా ఉత్సాహవంతుడు. ఆ కడప జిల్లాలో ఎన్నో సమర్థవంతమైన కేసులు విపక్షాలు అప్పుడు విపక్షంలో ఉన్నప్పుడు కూడా ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్న వ్యక్తి.